హాయ్ అండి. ఇప్పుడు హ్యాండ్కి చూసిరా, ఇక్కడ బార్డర్ వచ్చింది మనకి, ఇక్కడ ఇంత క్లాత్ వచ్చింది ఎగస్ట్రా. అయితే నెక్ చుట్టూ నేను ఈ గోల్డ్ కలర్తోని piping చేద్దాం అనుకుంటున్నా. అయితే ఇక్కడ కూడా గోల్డ్ కలర్ చేస్తే అసలు మనకి ఏం కనిపించదు. అయితే ఇక్కడ మనకి ఎగస్ట్రా క్లాత్ ఉంది కదా, ఈ క్లాత్ ఇలాగే ఉంచుకొని దీన్నే piping లాగా వేసుకుందాం. ఓకేనా? ఎలా వేసుకోవాలో చూపిస్తా చూడండి. నార్మల్ piping అయితే ఎలా వేస్తామో అలాగే సేమ్ చూసిరా, చూడండి దగ్గర చూపిస్తున్నా. ఇలా మనం థ్రెడ్ piping అనేది ఇలా చేసుకున్నాం అనుకోండి, మనకి కలర్ని మనం యూజ్ చేసుకుంటున్నాం సపరేట్గా, మళ్ళీ క్లాత్ వేయకుండా. ఓకేనా? అసలు సూపర్ ఉంటుందండి, బాగుంటుంది. ఈ మెథడ్లో కటింగ్ మనం కనుక piping వేసుకుంటే హ్యాండ్కి చాలా బాగుంటుంది. మళ్ళీ స్టిచ్చింగ్ చేసేటప్పుడు కూడా మీకు చూపిస్తా. ఇక్కడ సింగిల్ పాదం సెట్ చేసుకున్నా చూడండి. ఇప్పుడు మనకి కుట్టు అనేది రైట్ సైడ్ వచ్చే పాదాన్ని అయితే నేను సెట్ చేసుకున్నా. ఇప్పుడు మనం ఎలా piping చేద్దామో నేను కెమెరా సెట్ చేసి మీకు చూపిస్తా దగ్గర నుంచి. మనకు ఇక్కడ ఎక్స్ట్రా వచ్చిన క్లాత్ని మనం piping లాగా యూజ్ చేసుకుంటున్నాం చూడండి. ఆ కలర్ ఒక్కొక్కసారి ఏంటంటే బార్డర్ కింద అసలు గ్యాప్ ఉండదు, అంచుకిస్తాడు. కానీ కొంచెం ఎక్స్ట్రా పీస్ ఇచ్చిండు కాబట్టి ఈ బార్డర్ కూడా ఎట్లంటే కొన్ని పట్టు చీరల్లో సైడ్కి వస్తుందండి. మనకి నడుము దగ్గర ఒక బార్డరు, హ్యాండ్స్ దగ్గర ఒక బార్డర్, అలా కాకుండా సైడ్కి పెద్ద బార్డర్ ఇచ్చేస్తాడు బార్ బార్గా. మనం డిజైన్కైనా యూజ్ చేసుకోవచ్చు, లేదా హ్యాండ్స్ ఇలా అయినా తీసుకోవచ్చు, కొంచెం మన ఇష్టం అన్నమాట. అయితే నాకు ఇక్కడ దారం సరిగా సెట్ కాలేదండి, సెట్ కాక కొంచెం ఇబ్బంది అయింది. చూడండి ఒకసారి, మీకు ఎంత బాగా వచ్చిందంటే అంత బాగా వచ్చింది. మనం మళ్ళీ గోల్డ్ కలర్ వేస్తే ఏంటంటే కనిపించదు, అసలు కలిసిపోతుంది అనమాట. ఇప్పుడు నెక్ చుట్టూ అయితే గోల్డ్ కలర్ వేస్తా చూడండి. ఇలా కొంచెం జాగ్రత్తగా గుట్టుకోవాలి, సింగిల్ పాదం కాబట్టి, అది కూడా కొత్త మిషన్ కాబట్టి కొంచెం టైం పడుతుంది అనమాట దీన్ని సెట్ కావడానికి. ఇప్పుడు థ్రెడ్ అనేది మనం కరెక్ట్గా వేసుకుంటేనే మనకి ఆ గ్రీన్ కలర్ అనేది కనిపిస్తుంది, లేకపోతే మళ్ళీ అటు ఇటు అవుతుందండి. చూడండి ఎంత బాగా వచ్చిందో, చాలా నీట్గా వచ్చింది. చూడండి మనం క్లాత్ వేరే తీసుకొని వేస్తే ఎట్లా వచ్చిందో సేమ్ అట్లనే వచ్చింది చూసిరా. ఇట్లాంటి వచ్చినప్పుడు మనం ఇట్లా యూజ్ చేసుకోవాలి. ఇప్పుడు బ్యాక్ సైడ్ ఏంటంటే లైనింగ్ వేసేస్తాను అనమాట, డైరెక్ట్గా లైనింగ్ వంచి కుట్టుకోవచ్చు. అది కూడా కుట్టేటప్పుడు చూపిస్తా కావాలంటే మీకు ఎలా కుట్టుకోవాలో. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి ఎంత బాగుందో. ఇలా కుట్టినప్పుడు మనకి ఇలా కనిపిస్తుంది చూడండి, వేరే సపరేట్ క్లాత్ తీసుకొని వేసినట్టే కనిపిస్తుంది.